హాయ్ ఫ్రెండ్స్, నేను ఆన్లైన్ యూట్యూబ్ ఫ్యాబ్రికేటర్ మహేష్ని మాట్లాడుతున్నాను, Sreevijayadurgaweldingworks నుంచి. ఇక్కడ మనం చూస్తున్న ఈ సి ఛానల్తో సపోర్టింగ్ తీసుకొని దీనిపైన మనం రన్నింగ్ పైప్ అనేది వేసి దీన్ని మనం ఫుల్ స్ట్రెంత్గా ఉండే విధంగా వెల్డింగ్లు అది చేసి రెడీ చేసినటువంటి ఈ ఫ్రేమ్ మీద మనము ఒక షీట్ అనేది అరేంజ్ చేసి, ఆ అరేంజ్ చేసినటువంటి షీట్ మీద కాంక్రీట్ అనేది 2 ఇంచ్ మాత్రమే ఫ్లోరింగ్ వచ్చే విధంగా కాంక్రీట్తో మనం ఫ్లోర్ అనేది వేసి, అందులో 8 mm రాడ్స్ యూజ్ చేసుకొని స్ట్రాంగ్గా సిమెంట్ ఉండేలా ఫ్లోర్ వేస్తాం.